ఒకటే చెప్పదలుచుకున్నాను, అక్రమ కేసులకు, దౌర్జన్యాలకు, అవమానాలకు ఎంతో మంది కూడా కార్యకర్తలు ఇబ్బంది పడినా వారికి ఒక్కటే ధైర్యం చెప్తా ఉన్నాం, మీరు భయపడకండి, నీకు నీకు ఉన్నాను నేను, మీకందరికీ అండగా మేమున్నాము, మనకందరికీ అండగా అక్కడ పార్టీ ఉంటుంది.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు.
ప్రియమైన కార్యకర్తలు బతకాలి, వాళ్ళ కోసం చేయాలి, వాళ్ళ త్యాగాల కోసం నన్ను నమ్మి నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు రాష్ట్రమంతా ఎదురుగాలిగించిన నంద్యాల పార్లమెంటు నన్ను గెలిపించినారనేటువంటి ఒకటే ఒక ఆనందం. ఆ యొక్క మీరందరూ చూపించినటువంటి ఆదరణ.
మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు.